అదురి డ్రీమ్ వ్యాలీ త్రీ, నాగులపల్లి, షాద్ నగర్కి స్వాగతం. ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇది ఓ స్వప్న ప్రాజెక్ట్. ఇక్కడ మీకోసం వంద ఎకరాల మెగా ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ సిద్ధంగా ఉంది. ప్రతి అడుగు ముందుకు వేస్తే ఆకర్షణీయమైన ఎంట్రన్స్ గేట్, అందమైన వుడ్ హౌసెస్, పిల్లల ఆట స్థలం, swimming pool, open air auditorium వంటి అద్భుతమైన సౌకర్యాలు మీ హృదయాన్ని గెలుచుకుంటాయి. కుటుంబంతో ఆనందించడానికి, వారాంతాల్లో విశ్రాంతి కోసం, ప్రకృతి మధ్యలో జీవనానందం ఆస్వాదించడానికి ఇదే సరైన ప్రదేశం. ప్లాంటేషన్స్ విషయానికి వస్తే, ఇక్కడ బంగినపల్లి మామిడి తోటలు, నల్ల జామ, జామ పండులు, పనస చెట్లు, సపోట చెట్లు లాంటి విలువైన ఫలవృక్షాలను నాటడం జరిగింది. ఒక్కో చెట్టు మీకు ఆరోగ్యం, ఆహ్లాదం, సంపద తీసుకువస్తుంది. కేవలం ఫారం మాత్రమే కాదు, ఇది మీ భవిష్యత్ తరాలకు ఒక పచ్చని సంపద. అదురి డ్రీమ్ వ్యాలీ త్రీ అనేది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది ప్రకృతి ఒడిలో జీవించడానికి ఒక అపూర్వ అవకాశం. షాద్ నగర్లో ఇంత ప్రీమియం లైఫ్ స్టైల్తో కూడిన ఫార్మ్ ప్రాజెక్ట్ మీ కలల గమ్యం అవుతుంది.